నమస్తేనండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనం పత్తి పంటలో మనకు తెల్లదోమ, పచ్చదోమ, ఈ నల్లి కావచ్చు, త్రిప్స్ కానీ ఎక్కువ కనిపిస్తూ ఉంది. దానివల్ల మనకు ఆకుముడత సమస్య అనేది వస్తూ ఉంది. సో చాలామంది రైతులు మనకు ఫొటోస్ అయితే పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా గులాబీ పురుగు నివారణ కూడా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఖచ్చితంగా ఎవరైనా మన ఛానల్ పైన కొత్తగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం రోజుగా మన పత్తి పంట కావచ్చు, మిరప పంట గురించి పూర్తి సమాచారం, అదేవిధంగా ఎలాంటి వైరస్ వచ్చినా దాని నివారణ కోసం ఏ మందులు వాడాలనేది కూడా మనం చెప్తూ ఉంటాము. ఎవరైనా మన గ్రూప్లో కూడా WhatsApp గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. దాంట్లో జాయిన్ కాకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, దాంట్లో వెళ్ళి కూడా మీరు జాయిన్ కావచ్చు. దాంట్లో మనము ఈ మీ చైన్లో ఉన్న సమస్య గురించి మనం ఫొటోస్ కానీ పెడితే దానిపైన మనం పరిష్కారం అనేది చెప్పడం జరుగుతుంది. సో ఎవరైనా ఒకవేళ జాయిన్ కాకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, దాంట్లో వెళ్ళి మీరు జాయిన్ కావచ్చు. సో ఖచ్చితంగా మన ఛానల్ పైన ఏంటంటే పత్తి పంటకు సంబంధించిన కావచ్చు, కంది పంటకు కావచ్చు, ఇతర అన్ని రకాల పంటల సంబంధించిన వీడియోస్ అయితే మనం పెట్టడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందుగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఖచ్చితంగా లైక్ సింబల్ని అయితే మీరు లైక్ చేయండి. సో దానివల్ల మీరు ఈ వీడియో వచ్చేసి ఎక్కువ రైతుల వరకు అయితే రీచ్ అవుతుంది అన్నమాట. నువ్వు ఫస్ట్గా మనం చూసుకున్నట్లయితే పత్తి పంటలు మనకు తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా త్రిప్స్ ఉధృతి వల్ల మనకు ఆకు సైడ్ నుంచి ఎర్రగా పచ్చగా అవుతూ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఆకు ముడత అవుతుంది. సో దానికోసం వచ్చేసి మనకు నేను వాడిన మందులు కానీ చూసుకున్నటువంటి మీకు మనము బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది మనం రాన్ఫిన్ అయితే వాడడం జరిగింది. దీంట్లో మూడు రకాల టెక్నికల్ అయితే ఉంటుంది. పైరిఫెక్సిన్ ఉంటుంది, పైరిఫెక్సిఫెన్, డైనోటోఫెరన్ ఉంటుంది, డైఫెన్థ్యూరన్ ఉంటుంది. సో ఈ మూడు టెక్నికల్ ఉండడం వల్ల మనకు తెల్లదోమ, పచ్చదోమ, నల్లిని అయితే మనకు చాలా బాగా కంట్రోల్ అయితే చేస్తుంది అన్నమాట. సో ఒకవేళ మీరు వాడకుంటే ఖచ్చితంగా ఇది వాడి చూడండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంది. నేను 2 టైమ్స్ అయితే వాడాను, మంచి రిజల్ట్ అయితే మనకు కనిపించడం జరిగింది. సో ఎవరైనా మరి ఇది దొరకకపోతే ఏది వాడుకోవాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో చాలామంది మీకు పోలీస్ దొరుకుతుంది, గార్డా కెమికల్, దాంట్లో ఫిప్రోనిల్ ప్లస్ ఇమిడాక్లోరోఫైడ్ ఉంటుంది. అది కూడా వాడుకున్నట్లయితే కూడా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది పోలీసు. నెక్స్ట్ వచ్చేసి దీని మోతాదు కానీ చూసుకున్నట్లయితే మీరు ఏదైతే మీకు రాన్ఫిన్ వాడుతూ ఉన్నారు కదా, దాని మోతాదు వచ్చేసి 20 లీటర్ పంప్ కోసం వచ్చేసి 30 ml అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా పోలీస్ కానీ 20 లీటర్ పోసుకోవాలనుకుంటే ఒక 10 గ్రాములు అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ రెండు దొరకకపోయినట్లయితే మార్కెట్లో మనకు ప్లెసివా అనేది దొరుకుతుంది. ఈ ప్లెసివా కూడా మీరు యూజ్ చేసుకున్నట్లయితే తెల్లదోమ, పచ్చదోమ అయితే మీకు కంట్రోల్ అవుతుంది అన్నమాట. సో ఖచ్చితంగా ఈ మనం చెప్పిన 2-3 మందుల వల్ల అయితే మనకు తెల్లదోమ, పచ్చదోమ, ఆకుముడత సమస్య అయితే పోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు మంచి పూత కాత రావాలి, ఇప్పుడు పిందె స్టేజ్లో ఉంది, కాయ సెట్టింగ్ మంచిగా కావాలనుకున్నట్లయితే మన దగ్గర ఫ్లవర్ బూస్టర్ అనేది అవైలబుల్ ఉంది, మీరు చూసుకోవచ్చు. చాలామంది రైతు అయితే మనం ఇవ్వడం జరిగింది. సో చాలామంది రైతుల ఫీడ్బ్యాక్ కూడా మనకు వీడియోస్ పంపించడం జరిగింది. ఆ వీడియో కూడా మనం తీసి మన ఛానల్లో పెట్టడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. ఫ్లవర్ బూస్టర్ వచ్చేసి సో దీని ఎకరానికి ఖర్చు వచ్చేసి మనకు 300 ఉంది. కేవలం 300లోనే మనకు ఎకరంకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి దీని ఏంటంటే మనకు 300 హాఫ్ లీటర్ బాటిల్ అనేది రాదు. లీటర్ కాస్ట్ వచ్చేసి 600 అయితే ఉంది లీటర్ కాస్ట్. సో మీకు ఈ 600 లీటర్ కాస్ట్ వచ్చేసి 2 ఎకరాలు అయితే అవుతుంది. సో ఎవరైనా 2 ఎకరాలు ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు, ఎకరం ఉన్న వాళ్ళు కూడా 2 టైమ్స్ అయితే దీనికి చేసుకోవచ్చు. ఇదే పత్తి పంట పైన కాకుండా మీరు మీ చేనులో ఉన్న కంది పంట పైన కూడా మీరు దీనికి యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. సో దీంట్లో మంచి టెక్నికల్ అయితే ఉండడం వల్ల మనకు ఇది పత్తిలో వచ్చేసి మనకు కాతా పూత కాయ సెట్టింగ్ కావడానికి, అధికంగా పూత రావడానికి అయితే చాలా విధాలుగా అయితే మనకు పనిచేస్తుంది అనమాట. సో ఒకవేళ మీకు ఫ్లవర్ బూస్టర్ కావాలనుకుంటే కింద నంబర్ అయితే ఇస్తాను, నంబర్ పైన కాల్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఆర్టీసీ సర్వీస్ కావచ్చు, ఇతర అన్ని రకాల ట్రాన్స్పోర్ట్ సర్వీస్ ద్వారా అయితే మీకు పంపించడం జరుగుతుంది. సో ఎవరైనా మన ఛానల్ పైన ఇంకా కొత్తగా ఉంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ముందు ముందుగా అన్ని రకాల పంట వివరాలు అనేది మన ఛానల్ పైన పెట్టడం జరుగుతుంది కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. సో ముందుగా మనము పత్తి పంటలో వచ్చే అన్ని రకాల వీడియోస్ అయితే పెట్టడం జరుగుతుంది. ఈ సంవత్సరం వచ్చిన టాప్ సీడు, అదేవిధంగా ఎంత దిగుబడి వచ్చింది కూడా దాని గురించి కూడా మన వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video.